ఏపీలో మరో పథకానికి సంబంధించి శ్రీకారం చుట్టడం జరిగింది. రేషన్ కార్డు ఉన్న కొన్ని కుటుంబాలకు సంబంధించి ఒక పథకం అయితే విడుదలైతే కాబోతూ ఉందన్నమాట. శనివారం నాడు ఏప్రిల్ నెలలోని శనివారం నాడు అంటే 26వ తారీఖున ఏప్రిల్ 26 శనివారం నాడు ఒక పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే విడుదల చేయబోతుంది. ఇటీవల కేబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి 20,000 రూపాయలు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. ఏప్రిల్ 26న శనివారం నాడు ఈ పథకానికి సంబంధించిన నిధులు చంద్రబాబు గారు మీటింగ్ పెట్టి వారి ఖాతాలకు అయితే జమ చేయబోతూ ఉన్నారన్నమాట. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మత్స్యకారుడికి కూడా ఆ రోజు 20,000 రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పారు. మత్స్యకారులు ఎవరైతే ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఈ పథకం మత్స్యకార భరోసా పేరుతో విడుదల చేస్తున్నారు. చంద్రబాబు గారు 26వ తారీఖున శనివారం నాడు మీటింగ్ పెట్టి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఒక్కొక్కరికి 20,000 రూపాయల చొప్పున. సో ఇది మనకి మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి తాజా సమాచారం. అంటే బట్టలు నొక్కే కార్యక్రమం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే గతంలో బట్టలు నొక్కేవారు, ఇప్పుడు బట్టలు అయితే ఉండవు. మీటింగ్ అయితే పెట్టేసి ఆటోమేటిక్గా డబ్బులు అయితే ఖాతాలకు వేసేయడం అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పథకాల సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.